Krishna Teja. ఎందుకంటే ఇండస్ట్రీ వాడిగా ఇప్పుడు జానీ మాస్టరు మరియు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ మధ్యన జరుగుతున్న ఈ రచ్చ ఏదైతే ఉందో నిన్నటి నుంచి నిజంగా వివిధ మాధ్యమాల ద్వారా ఒక జానీ మాస్టర్ అనేవాడు ఇప్పుడు పాన్ ఇండియా కొరియోగ్రాఫర్గా మంచి నేమ్ తెచ్చుకున్నవాడు. అలాంటి పర్సన్ మీద ఒక ఎలిగేషన్ చేయడం అనేది అది ఎవరో కాదు, ఒక సిక్స్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ కావచ్చు, ఒక ఎయిట్ ఇయర్స్ కావచ్చు, తనతో ట్రావెల్ అవుతున్న ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ లేదా అసిస్టెంట్ డ్యాన్సర్గా కూడా తను చేసిన తర్వాతే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా తన గ్రూప్లో తీసుకొని ఉంటాడు. అలాంటి టైంలో ఇప్పుడే ఎందుకు ఇష్యూ రైజ్ అయ్యింది? ఎందుకంటే జానీ మాస్టర్ అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ట్రెండ్లో మనకున్న టాలీవుడ్ కొరియోగ్రాఫర్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న శేఖర్ మాస్టర్ కావచ్చు, రఘు మాస్టర్ కావచ్చు, అలాగే జానీ మాస్టర్, కొంతమంది ఓ వేళ్ళ మీద లెక్కించే కొరియోగ్రాఫర్స్ అయితే ఉన్నారు. ఇలాంటి టైంలోనే జానీ మాస్టర్ నిజంగా ఇలాంటి తప్పు చేసి ఉంటాడా అంటే గనక నిజంగా ఇది ఎవరికీ తెలియదు. అందులోనే వివిధ మాధ్యమాల ద్వారా మనకేంటంటే సోషల్ మీడియా వల్ల రకరకాల ఫుటేజ్ కోసము ఏదేదో, ఎందుకంటే ఒక అమ్మాయి shrestivarma మధ్యప్రదేశ్కి చెందిన ఈ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్. ఈ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఎందుకు ఉంటారు అనేది కూడా చెప్తాను. ఎందుకంటే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అనేది జానీ మాస్టరు దగ్గర ఒక లేడీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఉంటారు, జెంట్ అసిస్టెంట్. ఎందుకంటే ఒక డ్యూయట్ అనుకున్నప్పుడు హీరో హీరోయిన్కు వాళ్ళ ప్లేస్మెంట్స్, ఎందుకంటే కొరియోగ్రాఫర్ కంటే కూడా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ దగ్గర ఉండి ఒక హీరోయిన్కు ప్లేసింగ్లో అసిస్టెంట్ లేడీ అసిస్టెంట్ ఉంటుంది. ఎందుకంటే హీరోయిన్ ఎక్స్ప్రెషన్స్ ఫస్ట్ చూపించడం కానీ కావచ్చు, తర్వాత హీరోతో ఇంటరాక్షన్లో ఎలా చేయాలి అని చూపించడానికి ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అయితే మస్ట్ అండ్ should. ప్రతి కొరియోగ్రాఫర్, అది చిన్న కొరియోగ్రాఫర్ కావచ్చు, పెద్ద కొరియోగ్రాఫర్ కావచ్చు, ఒక మూవీకి ఏ సాంగ్ చేయాలన్నా ఈ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్స్ మాత్రం కంపల్సరీ ఉండాలి. అలాంటి టైంలో జానీ మాస్టరు రకరకాల ప్లేసెస్కు, అంటే ఒక పెద్ద కొరియోగ్రాఫరు పెగ్ మూవీస్ కావచ్చు, చిన్న మూవీస్ కావచ్చు, రకరకాల ప్లేస్, ఇది ఫారిన్ వెళ్ళొచ్చు, ఫారిన్ కంట్రీస్ తిరుగుతారు. ఎందుకంటే వాళ్ళతో ట్రావెల్ అయ్యే టైమింగ్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి టైంలో ఇలా జరిగిందని తను ఇప్పుడు ఒక సిక్స్ ఇయర్స్ తర్వాత అన్నీ అయిన తర్వాత తను కొరియోగ్రఫీ చేయబోతుంది అన్న టైంలో ఇలాంటి ఎలిగేషన్ వేయడము ఎంతవరకు నిజము అనేది, ఎందుకంటే జానీ మాస్టర్ నుంచి కావచ్చు, వాళ్ళ వైపు నుంచి కావచ్చు, ఎటువంటి రిప్లై కూడా ఎవరు ఇవ్వలేదు. అందులో జానీ మాస్టర్ కూడా అంతకుముందు తన యారోగెన్స్ మనకు తెలుసు, కానీ తన janasena లో ఎంత యాక్టివ్ మెంబర్గా ఉన్నాడో, ఎందుకంటే ఒక పవన్ కళ్యాణ్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, ఒక చిరంజీవి ఫ్యామిలీ అంటే గనక వీరాభిమానిగా, పవన్ కళ్యాణ్ వీరాభిమానిగా కూడా జానీ మాస్టర్ janasena తరఫున ఏ రేంజ్లో పోరాడు అందు పోరాడాడు. అందుకు తగ్గట్టే పవన్ కళ్యాణ్ కూడా ఒక మంచి పొజిషన్ అయితే జానీకి ఇచ్చాడు. తనకు డైరెక్ట్ కాంటాక్ట్గా పవన్ కళ్యాణ్ అయితే ఎప్పుడూ ఉన్నాడు. అలాంటి టైంలో ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు వాళ్లకు ఎందుకంటే రాళ్ళు వేయడం ఈజీనే, ఎందుకంటే ఒక ఒక స్టేజీ వచ్చిన తర్వాత ఒక పర్సన్కు ఆ స్టేజీ నిజంగా దాన్ని నిలబెట్టుకోవడం కత్తి మీద సామె అవుతుంది. ఎంతవరకు ఇది నిజమా కాదా అనేది మాత్రం ఇంకా ఇంతవరకు ఎవరికీ తెలియదు. కానీ ఇది ఒక రాయి వేయడము, బురద చిట్టడం అనేది మాత్రం చాలా ఈజీ. అది ఎంతవరకు వెళ్తుంది అనేది, వాళ్ళ లైఫ్ను ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది మాత్రం నిజంగా ఇది వరస్ట్ ఫేజ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే జానీ మాస్టర్ ఇప్పుడు తను రకరకాలుగా ఇప్పుడు డ్యాన్సర్స్ యూనియన్కు ఒక అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. అలాగే వాళ్లకు చాలా భరోసాగా అధ్యక్ష పదవి నుంచి అక్కడ కూడా చిన్నగా రీసెంట్గా కూడా తన కో మాస్టర్తో కూడా కొన్ని ఇష్యూస్ అయితే అయ్యాయి. ఇలా మాత్రం మంచిగానే చేయాలని ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే యాజ్ ఏ ఇండస్ట్రీ పర్సన్గా నాకు పర్సనల్గా తెలుసు కాబట్టి ఎలా ఉంటాడు ఏంటి అనేది, ఇవన్నీ కూడా ఎలిగేషన్స్ అయితే గనక నిజంగా అందరికీ హ్యాపీయే ఏ మాత్రం అయినా కానీ. ఎందుకంటే ఈ మధ్యన హేమా కమిటీ ఇప్పుడు మనకు ఇదంతా మోస్ట్ వరస్ట్ ఇష్యూస్ అనేటివి ఒక కోలీవుడ్ ఇండస్ట్రీ కావచ్చు, లేకపోతే మల్లు ఇండస్ట్రీలో కూడా ఇది హేమా కమిటీ అనేది నిజంగా రీసెంట్ టైంలో అయితే అయితే మోహన్ లాల్ తన అధ్యక్ష పదవికి కూడా రాజీనామా చేయాల్సి వచ్చింది. కాబట్టి ఈ ఎలిగేషన్ కూడా నిజంగా ఎలిగేషన్ ఉంటే దాన్ని రెక్టిఫై అయ్యే వరకు కూడా కొరియోగ్రాఫర్ నుంచి ఆ పదవి నుంచి కూడా రిలీవ్ చేయాల్సి వస్తుందేమో అది. ఎందుకంటే ఇంకా తను అవుట్డోర్ షూటింగ్ వల్ల, ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఈ అమ్మాయికి కూడా తను అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ నుంచి కొరియోగ్రాఫర్ అయ్యే ఛాన్స్ వచ్చాయి. ఆ ఛాన్స్ను జానీ మాస్టరు ఆ ప్రొడ్యూసర్స్ మళ్ళీ తనకిచ్చి తర్వాత జానీ మాస్టర్కి ఇచ్చాడు అన్న కాన్సెప్ట్ అయితే వాయిస్ వినపడుతుంది. నిజంగా ఆ ఇష్యూ వల్ల ఈ అమ్మాయి లేని ఎలిగేషన్స్ చేసిందా? ఎందుకంటే జానీ మాస్టర్ షేక్ జానీ తను ముస్లిం కాబట్టి ఇప్పుడు హిందూ వాళ్ళు కూడా ఒక విధమైన అరోగెన్స్ ఈ ఇష్యూస్ కూడా రైజ్ చేస్తారు తన మీద. ఎందుకంటే తను మత మార్పిడి చేసి పెళ్లి చేసుకోవాలా, ఎందుకంటే హిందూ అమ్మాయిని మత మార్పిడి, ఇలాంటి ఇష్యూస్ కూడా నిజంగా జానీ మీద పడే అవకాశం చాలా ఉంది. అందుకనే నిజంగా ఈ కొరియోగ్రఫీ అనగా టాలీవుడ్ ఇండస్ట్రీ గురించి మనకు తెలుసు కాబట్టి నేను ఒకటి చెప్పదలుచుకున్న ప్రేక్షకులకు, నిజంగా ఇంతవరకు ఒక పదేళ్ళ వరకు కూడా టాలీవుడ్ కొరియోగ్రాఫర్స్కు సరైన అవకాశాలు లేవు. ఎందుకంటే ఉన్న చెన్నై మాస్టర్సే ఉన్న వీళ్ళ అసిస్టెంట్లను, ఇక్కడ ఉన్న కొరియోగ్రాఫర్స్ను ఆఫ్ ఆఫ్ షేరింగ్లలో ఇక్కడ ఎందుకు పనికి చేశారు. ఒక్క డీ ప్రోగ్రామ్ వల్లనే తర్వాత మనలో రియలైజేషన్ వచ్చేసి ఇష్కు ఇలాంటి టైమ్స్ నుంచే శేఖర్ మాస్టర్ కావచ్చు, జానీ మాస్టర్ కావచ్చు, వీళ్ళంతా హైప్ కావడం జరిగింది. అంతకుముందు రాకేష్ మాస్టర్ తన హవా అయితే కొనసాగించాడు యాజ్ ఏ మాస్టర్. కానీ అప్పుడు కూడా చెన్నై అండ్ టాలీవుడ్ అన్న భే భేదభావం అయితే చాలా ఎక్కువ ఉండేది. ఈ మధ్య కాలంలోనే ఒక టాలీవుడ్ ఇండస్ట్రీకి ఒక విధమైన గుడ్ పొజిషన్ అయితే వచ్చింది. ఇది కూడా పాన్ ఇండియా లెవెల్లో అండ్ మన కొరియోగ్రాఫర్స్ కూడా ఒక మంచి నేమ్ అయితే వచ్చింది. అలాంటి టైంలో ఇలాంటి ఇష్యూస్ జరగడం మాత్రం చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ఇన్ని రోజులు ఈ మధ్య కాలంలో చూస్తున్నాము, ఎందుకంటే ఇండస్ట్రీ అయ్యే కాదు ఏ ఇండస్ట్రీ అయినా కానీ అమ్మాయిలు వెంటనే స్పందించి చేస్తే నిజంగా దాంట్లో ఒక పాజిటివిటీ అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అవకాశాలు వాళ్ళ కోసము వాళ్ళు బెండ్ అయ్యారా, వాళ్ళు ఇంకొక విధంగా దాన్ని వాడుకున్నారా, లేకపోతే జెంట్స్ ఇప్పుడు ఇక్కడ ఎందుకంటే ఏ ఒక్కరి వాదనను విని ఓకే చేసుకోలేము. ఎందుకంటే లేడీస్ కదా అని ఎమ్మడే వాళ్ళ తరపున ఉండడానికి కాదు, ఇక్కడ జెంట్ కదా అసలే టాప్ కొరియోగ్రాఫర్ కదా అనడానికి కాదు. ఎందుకంటే ఇప్పుడు లేడీస్ తప్పే కూడా చాలా ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడూ ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూస్తున్నాం, ఎప్పుడో ఇరవై ఏళ్ళ కిందట వాళ్ళు అంతా ఎక్స్పీరియన్స్ అయ్యి ఎంజాయ్ చేసి స్టార్డమ్ని ఎంజాయ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నన్ను అంటే అవకాశాలన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నన్ను ఆ డైరెక్టర్ వాడుకున్నాడు, ఈ ప్రొడ్యూసర్ వాడుకున్నాడు. అప్పుడు ఏమైంది? ఈ అవకాశాల కోసం మీరు బెండ్ అయినది. ఎందుకంటే సక్సెస్ ఫేమ్ కోసం ఏమైనా బెండ్ చేయి ఏమైనా చేసి కూడా తర్వాత వీళ్ళు ఒక పది తర్వాత పదేళ్ళ తర్వాత కావచ్చు, ఇరవై ఏళ్ళ తర్వాత వాళ్ళ అవకాశాలు సన్నగిల్లిన తర్వాత నిజంగా దాన్ని దీన్ని ఒక మీడియా తరంగా వాళ్ళను నిజంగా వాళ్ళు సక్సెస్లో ఉంటే దాన్ని హైప్ చేసుకోవడానికి ఇదొకటి వాడుకోవడం, ఒక ట్రంప్ కార్డ్ లాగా వాడుకోవడం అనేది చాలా bad and too worst thing. అలాగే ఈ ఇష్యూ కూడా ఇప్పుడు ఇంకా మనకు పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఉంది, వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ఏమీ జరగలేదు. కాబట్టి ఓన్లీ వన్ వే ట్రాఫిక్గా తనైతే అలిగేషన్ చేసింది. అండ్ జానీ మాస్టర్ నుంచి కావచ్చు, వాళ్ళ దగ్గర వాళ్ళ నుంచి కావచ్చు, వాళ్ళ వైఫ్ నుంచి కావచ్చు, ఎటువంటి ఇంకా రిటర్న్స్ అనేటివి రాలేదు. కాబట్టి దీని గురించి కూడా ఎక్కువగా మన మీడియా పరంగా కూడా ఓవర్గా బ్యాడ్ స్ప్రెడ్ అయితే మాత్రం జరగకూడదు, న్యూట్రల్గా ఉంటే బెటరు. ఎందుకంటే ఇదంతా కూడా పోలీస్ స్టేషన్ పరిధిలోనే, ఎస్ఐ పరిధిలోనే జరుగుతూ ఉంది. కాబట్టి ఏమాత్రం నెగిటివిటీ లేకుండా వెయిట్ చేద్దాము. నిజంగా దీంట్లో పూర్వాపరాలు వాళ్ళు సెట్ చేసిన తర్వాతే మనం దీని గురించి ఒక డెసిషన్కి అయితే తీసుకుందాం. ఎందుకంటే మైండ్ ఒక పర్సన్ గురించి, ఎందుకంటే సొసైటీలో ఒక ఎదిగే టైం, ఎదిగిన తర్వాత ఎంతమంది రాళ్ళేస్తారు.